జైన్యూస్కి స్వాగతం ఈరోజు వార్తలోని విశేషాలు ఆనాడు సంజయ్ గాంధీ మాటలు వినకపోవడం వల్లే నేడు లక్షలు వెచ్చించి ప్రభుత్వమే వన కార్యక్రమాలు చేయడం జరుగుతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కొచ్చెరువు వద్ద స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో కలెక్టర్ మనో చౌదరితో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్వచ్ఛధనం పచ్చదనం ప్రారంభమై రెండు రోజులు అవుతుందని తొమ్మిదవ తారీఖు వరకి కొనసాగుతుందన్నారు ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల భాగస్వామ్యం కావాలని స్వచ్ఛధనం పచ్చదనం కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరు కూడా ఒక మొక్క నాటి దాన్ని కాపాడుకోవాలన్నారు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలకి ముందు ముందు ప్రత్యేక చొరవ తీసుకోవాలనుకుంటున్నారు ప్రభుత్వ భూములపై ఎవరు కన్ను వేసినా కబ్జా చేసినా జరగకుండా చూడాల్సిన బాధ్యత అధికారులదని సూచించారు మనం ప్రజా సంక్షేమం కోసమే పని చేయాల్సిన వల్ల ఇంటింటికి వెళ్ళి వైద్య మరియు ఐసిడిఎస్ ఆర్పి మెప్మా వాళ్ళకు మన కొత్త చెరువును కూడా పరిశీలించి ఈ రోజు రెండవ రోజు నిన్న ప్రారంభమైంది పచ్చదనం స్వచ్ఛదానం కార్యక్రమం తొమ్మిదో తారీఖు వరకు జరుగుతుంది ఇంతకుముందు కలెక్టర్ గారు చెప్పినట్టుగా ఇది ఏదో ఐదు రోజుల కోసం జరిగే కార్యక్రమం కాదు మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలి ఈ యొక్క స్వచ్ఛదానాన్ని పచ్చ చేసే కార్యక్రమాలు మీరంతా కూడా భాగస్వాములు కావాలి ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం లేకుంటే ఆ కార్యక్రమాలు విజయవంతం కావు అందుకే ఇటువంటి తప్పకుండా ఈ సచ్చోదన పచ్చదనం కార్యక్రమం ద్వారా రాజ్యం మొత్తం అందులో ఉస్లాబాద్ నియోజకవర్గ ప్రజల యొక్క ఆరోగ్యం కాపాడడానికి ప్రజలందరూ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా విధిగా ఒక మొక్క నాటడం దాన్ని కాపాడుకుంటామనేటువంటి ఒక మాట మీరు అందరు ఇచ్చినట్లయితే దాని తదుపరి ఉంది ప్రజాపాలన మేం చెప్పిందేం చేసేదే కాకుండా మీరు కూడా సలహా సూచనలు ఎప్పుడైనా రాజకీయాలకు ఖచ్చితంగా ఇవ్వచ్చు అనేటువంటి మాట ఈ సందర్భంగా మరొకసారి విజ్ఞప్తి చేస్తాం ఎన్నికల వరకు రాజకీయాలు ఎన్నికలైన తర్వాత నిన్నట్టుగా ఎక్కడైనా ఈ సమస్య ఉంది ప్రజలు వాటి తొందరలోనే గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణానికి కావచ్చు ఇతర తర అభివృద్ధి కార్యక్రమాలు కూడా చొరవ తీసుకుంటాననే మాట మనం నిన్ననే మహమదాపూర్ హాస్పిటల్స్ వాళ్ళ పట్టణానికి సంబంధించిన పెరుగుతున్నటువంటి అభివృద్ధి దృష్ట్యా ఇక్కడ కొంత స్థలాలకు సంబంధించి కూడా నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారు చెప్పినా ప్రభుత్వ భూములు ప్రభుత్వ భూమిలో ఎవరు ప్రైవేట్ వ్యక్తులు కన్ను వేసినా దాని వెంటనే తీవ్రంగా పోలీసు శాఖ ద్వారా అటువంటి జాగల కబ్జా లేకుండా చూడాల్సింది సందర్భంగా ఎందుకంటే చాలా మంది మా గవర్నమెంట్ జాగా ఆయన కబ్జా చేసిండు లేదా మా ఈయన కబ్జా చేసిండు అనేటువంటి పరిస్థితి ఉంది అటువంటిది ఎక్కడ కూడా ఉండకుండా చూడే విధంగా చర్యలు నేను కోరుతూ చేయలేవని చెప్తారా తప్పటి కూడా చెప్తారా ఒక మొక్క నాడుతాం అనేటువంటి ప్రమాణం మాత్రం సందర్భంగా కోరుతారు నాడుతారు నాడరు దయచేసి ఎవరి కోసం మొక్క నాడుతున్నావు అంటే మాకు ఆనాడు సంజయ్ గాంధీ గారు మొక్కలు నాటాలంటే పిసనా ఏంది అనుకున్నారు ఇలా అదే వన సంరక్షణ కింద పూర్తిగా ప్రభుత్వమే లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్లాంటేషన్ చేయించే పరిస్థితి వచ్చింది కోటి దయచేసి మనమందరం కూడా మన ఊర్లు బాగుంచుకోవాలి మన దగ్గర ఆక్సిజన్ మంచి గాలి హుస్నాబాద్కి వస్తే ఇప్పుడు ఒక వికారా